అస్సలాము అలైకుం. హాయ్ అండి.
వలైకుం అస్సలాం అండి.
మేమైతే తినడానికి బయటకైతే వచ్చామండి.
ఓహో అవునా.
అవును అండి. ఇంకా మా పిల్లలు అయితే చూడండి హాయ్ చెప్తున్నారండి.
ఓ బాయ్.
ఇంకా వచ్చిన తర్వాత మా చెల్లి అయితే ఎగ్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టిందండి.
మా అవ్వ అయితే ఆడుకు ఆడుకుంటుందండి.
ఇంకా అలాగే లెగ్ పీస్ అయితే ఆర్డర్ పెట్టింది. లాలీపాప్ అంటారు కదా, అవి అయితే ఆర్డర్ పెట్టింది. ఇంకా ఆర్డర్ అయితే వచ్చేసిందండి.
ఓహో అవునా.
ఇంకా ఆర్డర్ వచ్చిన తర్వాత ఇంకా సర్వ్ అది ఏమంటారో ఇంగ్లీష్లో నాకు తెలియదండి, వడ్డిస్తున్నారు. ఇంకా వడ్డిస్తున్నారు, అందరికీ వాళ్ళే వడ్డిస్తున్నారండి.
సర్వే చేస్తున్నానండి.
అదే వడ్డిస్తుంటే ఇంకా అందరము కూర్చొని పెట్టించుకుంటున్నామండి.
ఓహో అవునా.
మేము నిజంగా ఇలా అయితే బ్రతకలేం కదా, అప్పుడప్పుడు ఇలా వచ్చి మనము కొంచెం ఎంజాయ్ చేయొచ్చు కదండి.
అవు
అందుకని చెప్పేసి ఇలా అయితే వచ్చి మేము అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారో రెండు సార్లు అయితే వస్తామండి. ఇంకా మా అమ్మ అయితే చూడండి నేను వీడియో తీస్తున్నానని చెప్పి తినకుండా అలానే పట్టుకుంది. తినుమాను అంటే ఇంకా తినాలా వద్దా అన్నట్టు తింటుంది.
ఓహో అవునా.
ఇంకా ఫైనల్గా అందరం అయితే కూర్చొని తింటున్నామండి. అన్నం అయితే బిర్యానీ అయితే చాలా బాగుంది, కానీ మాకు మసాలాలు ఎక్కువ అయ్యి మాకు అందరికీ కళ్ళల నుంచి నీళ్ళు అయితే వచ్చాయండి.
ఓహో అవునా.
అవునండి. ఇంకా నీళ్ళు వచ్చి అందరము ఒక మూడు మూడు నాలుగు బాటిల్ చల్ల నీళ్ళు అయితే యాడ్ చేసామండి.
ఓహో అవునా.
ఇంకా అలా మేము తిన్న తర్వాత హాట్ వాటర్ అయితే ఇచ్చారండి. అందులో లెమన్ వేసి హాట్ వాటర్ ఇచ్చారు వా చేతులు వాష్ చేసుకోవడానికి. ఇంకా తర్వాత వచ్చేసి తిని ఇంకా మా పిల్లోడు చూడండి ఫోజులు అయితే ఫోజులు అయితే ఇచ్చున్నాడు.
ఏం ఫోజులు చేస్తున్నాడో.
నాకు వీడియోలో బాగా చూపించు అని చెప్పి ఫోజులు అయితే ఇస్తున్నాడు. ఇంకా మొత్తానికి ఫైనల్గా మేము మొత్తం అయితే తిన్నామండి. మా పిల్లోడే మొత్తం తినకుండా అంతా మిగిలిచ్చాడండి. తినురా అంటే నాకు వద్దు అని చెప్పి చూడండి ఫోజులు అయితే ఎలా ఇస్తున్నాడో ఫోటోకు వీడియోకి అయితే భలే ఫోజులు అయితే ఇస్తాడండి.
అవునండి.
ఒక లైక్ చేసేయండి మా పిల్లోనికి అయితే. ఇంకా మా చిన్న పాప కూడా తింటుంది. అక్కడ మధ్యలో వచ్చేసి మా చెల్లి అండి. ఇంకా ఇటు సైడ్ మా అమ్మ అండి. ఇంకా తిన్న తర్వాత మేమందరము ఇంటికి వద్దులే అని చెప్పి ఇంకా ఇంట్లో వేడి ఉంది కదా పార్క్ అయితే వెళ్దామని చెప్పి పార్క్ అయితే వెళ్తున్నామండి.
నేనైతే చూడండి అల్లరి చేస్తున్నా ఎక్కువ.
ఇంకా పార్క్ వచ్చిన తర్వాత మా పిల్లలు అయితే ఉయ్యాలలో కూర్చొని ఊగుతున్నారు చూడండి. ఇంకా మేమైతే అలా కూర్చున్నామండి. ఇక్కడైతే చూడండి చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఎవరన్నా ఈ పార్క్ చూసినారో లేదో కామెంట్ చేయండి.
అంతగా ఊగుతున్నా నేను కింద పడితే మూతి పళ్ళు రాలుతాయండి.
ఇంకా మా అమ్మ మేము అందరం కూర్చున్నామండి. ఇంకా నేను కూడా అలా కూర్చొని గమ్మున ఇంకా మళ్ళీ నేను వెళ్ళి ఉయ్యాల అయితే ఊగానండి. కాసేపు ఉయ్యాల ఊగి ఇంకా మళ్ళా బయటకు వచ్చి ఇంకా చెరుకు రసం అయితే తాగామండి. చెరుకు రసం తాగి ఇంకా ఇంటికైతే వచ్చేసాము.
ఓ my God, అవునా?
చూడండి ఇక్కడ ఎంత బాగుందో. ఇక్కడ ఫస్ట్ అయితే హోటల్ ఉండిందండి. హోటల్ తీసేశారు, సరిగ్గా జరగలేదేమో తెలియదు. అయితే రేట్లు డబుల్ రేట్లు అయితే పెట్టినారండి. ఇంకా మేమైతే చూడండి నేను నా కొడుకు ఉయ్యాల ఊగి ఇంకా ఇప్పుడైతే షర్బత్ తాగుదామని చెరుకు రసం తాగుదామని చెప్పేసి ఇంకా బయట చెరుకు రసం దగ్గర అయితే చెరుకు రసం అయితే వేపించుకుంటున్నామండి.
హలో అండి, నేను బాగా ఉయ్యాల ఊగాను, మా అమ్మ బాగా ఉయ్యాల ఊగిందో చెప్పండి, కామెంట్ చేయండి.
అవునా, చేస్తారులేండి తప్పకుండా, సరేనా. ఇంకా మా బాబు అయితే షర్బత్ వేపి అదే జ్యూస్ వేపించి నాకైతే ఇచ్చాడండి. ఇంకా నేనైతే తాగుతున్నాను. ఇంకా మా చెల్లి గుని తాగుతుంది. మా అమ్మ వాళ్ళైతే ఫస్ట్ వెళ్ళిపోయారండి.
మా అమ్మకైతే మీసాలు వచ్చాయండి.
అవునా, నీకు వస్తాయి చూడి, చూపిస్తాను చూడి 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 చూడి, నీకు వస్తాయి మీసాలు, చూపిస్తా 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 చూపిస్తా, ఆగు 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 ఆగు. అద్దిగో. ఈడ నచ్చితే లైక్ షేర్.